ఓం తపోనిష్టాగరిష్టాయ తపోవన విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ ప్రేమదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. 18వ అధ్యాయము. దశమి ఆశా దశమి వ్రతం. శ్రావణ శుక్ల దశమి నాడు ఆశా దశమి వ్రతాన్ని ఆచరించాలి. తరువాత వచ్చే 11 మాసాలలో కూడా శుక్ల దశమి నాడు ఈ వ్రతాన్ని ఆచరించి మరలా వచ్చే శ్రావణ శుక్ల దశమి నాడు ఉద్యాపన చేసుకోవాలి. రాజ్యప్రాప్తికి రాజులు, పంట బాగా పండడానికి రైతులు, వ్యాపార అభివృద్ధికి వ్యాపారస్తులు, వివాహానికి, ధర్మార్థ కామములకు, ఆరోగ్యం, దీర్ఘాయువు ఇలా ఏది లభించాలన్నా ఆశా దశమి వ్రతం ఉత్తమమైనది. శ్రావణ శుక్ల దశమి నాడు ప్రాతకాలంలో స్నానం చేసి దేవతా పూజ చేసి ఇంటి ప్రాంగణములో దిక్కులన్నిటా ఆయుధాలు పట్టుకొని వాహనాలతోనున్న దిగ్దేవతల చిత్రాలను యవల వరిపిండితో లిఖించి చందనం, పువ్వులు, దళములతో ప్రదోష వేళలో దిక్కులన్నిటికీ పూజించి నేతితో వండిన పదార్థాలను నైవేద్యం పెట్టి మాటి మాటికి దీప సమర్పణం చేయాలి. ఆ ఋతువులో లభించే పండ్లను కూడా నైవేద్యంగా పెట్టాలి. పూజలో భాగంగా ఇలా ప్రార్థించాలి. ఆశ శ్వాస సదా సంతు సిద్ధ్యంతు మే మనోరథాః భవతీనాం ప్రసాదేన సదా కళ్యాణమస్తు. పూజ పూర్తయ్యాక విధి విధానాలతో విప్రునికి దక్షిణ ఇవ్వాలి. ఇలా 12 నెలలు చేసి ఉద్యాపన చేసే సమయంలో బంగారం లేదా వెండి లేదా పిండితోనైనా దిగ్దేవతలను తయారు చేయించి వస్త్రభూషణాదులను అలంకరించుకుని బంధుమిత్రులతో కలిసి దిగ్దేవతలను భక్తిపూర్వకంగా పూజించాలి. ఇంటి ప్రాంగణంలో దిక్కులన్నిటా ఆయా దేవతలను నమస్కరిస్తూ ఈ విధంగా ప్రార్థించాలి. త్వయి సన్నిహిత శక్రే సురాసుర నమస్కృతః స్వామీ చ భువనస్యాస్య ఏంద్రీ దిగ్దేవతే నమః.
అగ్నేః పరిగ్రహాదాశే త్వమాగ్నే ఆయుతి పట్యసే తేజో రూప పరాశక్తి రతస్త్వం వరదా భవ. ధర్మరాజ సమాశ్రిత్య లోకాన్ సంయమయత్యసౌ తేన సంయమిని చాసి యామ్యే సత్ కామదా భవ. ఖడ్గహస్త తివిక్రాంత నిర్వృతి స్థానమాశ్రిత తేన నిర్వృతి రూపాసి త్వమాశాం పూరయస్వ మే. త్వయాస్తే భువనాధారో వరుణో యాదసాంపతిః కార్యార్థం మమ ధర్మార్థం వారుణి ప్రవణా భవ. అధిష్ఠితాసి యస్మాత్వం వాయునా జగదాదినా వాయవ్యే త్వమతః శాంతిం నిత్యం యచ్చ మమాలయే. ధనాధిపాధిష్ఠితాసి ప్రఖ్యాత త్వమిహోత్తర నిరుత్తర భవాస్మాసు దత్వా సద్యో మనోరథం. ఏషాని జగదీశేన శంభునా త్వమలంకృత పూరయస్వ శుభే దేవి వాంఛితాని నమో నమః. సర్వలోకోపగరిత సర్వదా త్వం శివప్రద సనకాధ్యై పరివృత మాం త్రాహి త్రాహి సర్వదా. నక్షత్రాణి చ సర్వాణి గ్రహస్తారాగణాస్తదా నక్షత్ర మాతరో యాశ్చ భూతప్రేత వినాయకాః పూజితాస్తు మయా భక్త్యా భక్తి ప్రవణచేతసా సర్వే మమేష్ట సిద్ధ్యర్థం భవంతు ప్రవణాః సదా. భుజంగనకులేన త్వం సేవితాసి యతో హతః నాగాంగనాభిసహిత తుష్టా భవ మమాద్య వై. ఈ శ్లోకాలతో నమస్కరించి పుష్పధూపాలతో పూజించి అలంకారాదులు సమర్పించి పండ్లను నివేదించాలి. గీత సంగీత నృత్యాలతో కుంకుమ అక్షతలు తాంబూలం మొదలైనవి సమర్పిస్తూ భక్తిపూర్వకంగా రాత్రి జాగరణతో సమయాన్ని గడపాలి. ప్రాతకాలములో దేవతా ప్రతిమలను పూజించి విప్రులకు ప్రదానం చెయ్యాలి. ఈ విధంగా వ్రతాన్ని ఆచరించి క్షమా ప్రార్థనలను చేసి బంధుమిత్రులతో భోజనం చెయ్యాలి. ఇలా భక్తిపూర్వకంగా దశమి వ్రతాన్ని ఆచరించడం వల్ల మనోవాంఛితాలు నెరవేరుతాయి.
విశేషించి స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. ఎందుకంటే మానవ జాతిలో స్త్రీలే ఎక్కువ శ్రద్ధగా ఉంటారు. ధనాన్ని, యశస్సును, దీర్ఘాయువును, సకల కోరికలను తీర్చే ఈ వ్రతము అసామాన్యమైనది. నిత్యం 10 దిగ్దేవతలను నమస్కరించుకునే వారి మనస్సులో ఉండే కోరికలను దిక్కులన్నీ సఫలీకృతం చేస్తాయి. శ్రీ స్కాంద పురాణములో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమందు 18వ అధ్యాయము సమాప్తము. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.